నమస్కారం, VS9 టీవీకి స్వాగతం. కర్నూలు ప్రజల అభిమానం ఆదరణ వెలకట్టలేనిదని సినీతారలు సంయుక్త మీనన్, మీనాక్షి చౌదరిలు సంతోషం వ్యక్తం చేశారు. కర్నూలు నగరం పార్క్ రోడ్డులో CMR 40వ షాపింగ్ మాల్ను యజమాని మా ఊరి వెంకటరమణ ఆధ్వర్యంలో బుధవారం ఘనంగా ప్రారంభోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి సినీతారలు సంయుక్త మీనన్, మీనాక్షి చౌదరి, ఎమ్మెల్యేలు గౌరు చరితారెడ్డి, బొగ్గుల దస్తగిరి, కోడుమూరు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ ఎదురూరు విష్ణువర్ధన్ రెడ్డిలు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు యజమాని మా ఊరి వెంకటరమణతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ,
తెలుగు ప్రజలు తమను ఎంతగానో ఆదరించారని, వారి అభిమానాన్ని వెలకట్టలేమని అన్నారు. కర్నూలులో నూతనంగా CMR 40వ షోరూంను నేడు ప్రారంభించడం అభినందనీయమన్నారు. ఈ షాపింగ్ మాల్లో ప్రత్యేకంగా silk saree collections, kids, men's వేర్తో పాటు పెళ్లి పట్టు చీరలు, కొత్త కొత్త మోడల్స్ విభాగాలు ఏర్పాటు చేసినట్లు చెప్పారు. దక్షిణ భారతదేశంలో అత్యుత్తమ శ్రేణి వస్త్ర శ్రేణి సంస్థగా హోల్సేల్ ధరలకే వినియోగదారులకు సేవలు అందించడం జరుగుతుందన్నారు. కర్నూలు ప్రాంత వాసుల నుంచి వస్తున్న ఆదరణ, విశ్వాసం గుర్తించి వారికి చేరువలో ఇక్కడ ఈ బ్రాంచ్ను ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. కావున ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు తెలిపారు. సినీ తారలను చూసేందుకు షాపింగ్ మాల్ ప్రాంతంలో అభిమానులు సందడి చేశారు. ఈ కార్యక్రమంలో CMR shopping mall సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ to be a part of CMR opening కర్నూల్లో. ఇది నా ఫస్ట్ టైం కర్నూల్లో అండ్ చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఎంత ప్రేమ చూపిస్తున్నందుకు అండ్ ఎంత వామ్గా రిసీవ్ చేస్తున్నారు. సో చాలా హ్యాపీగా ఉంది. అండ్ CMR ఒక 40 ఇయర్స్ హిస్టరీ ఉంది. And I can actually proudly say నేను ఒక బ్రాండ్ ఫేస్ CMR జ్యువెలరీకి కూడా. సో చాలా చాలా proud to be associated CMR ఫ్యామిలీతో. అండ్ ఇవాళ ఒక న్యూ షాపింగ్ మాల్ కర్నూలులోనే ఫ్యామిలీకి అందరికీ డెఫినెట్గా ఎన్ని రకాల designs, sarees, collections, I'm sure you will have whatever you need. సంక్రాంతికి, న్యూ ఇయర్కి, ఎనీ పండుగ అయినా I think you'll have a great experience. So gents, ladies, చిన్నపిల్లలు అందరికీ అక్కడ ఒక మంచి కలెక్షన్ ఉంది. సో డెఫినెట్గా come here and have a great time.
కర్నూలులోనే ఫోటరం మనం ఇప్పుడు కర్నూలులో ఉన్నాను. సిఎంఆర్ది 40th showroom inauguration చాలా బాగా జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మొన్ననే మనం 38th showroom నేను ఇనాగ్రేషన్ చేశాము. Then ఇంకొక తొందరగా నెక్స్ట్ 40th అయిపోయింది. నేను అప్పుడే చెప్పా 50thకి ఒక ఫ్యూ మంత్స్లోనే వెళ్ళాలని. I think you'll definitely CMR brand will reach that landmark 50.
ఇవాళ ఇవాళ చాలా సంతోషంగా ఉంది. కర్నూలులో మా 40వ షోరూమ్ ఓపెన్ చేయడం, అలాగే ఇక్కడ ఎమ్మెల్యే గారు, అలాగే ప్రజాప్రతినిధులు అందరూ వచ్చారు, అలాగే ఫిల్మ్ యాక్టర్స్ రావడం, అలాగే ఇక్కడ కర్నూలులోని ఇంత వైడ్ పెద్ద షోరూమ్ ఓపెన్ చేయడం, అలాగే ఇక్కడ అన్ని రకాల వస్త్రాలు, అలాగే ప్రపంచ స్థాయి రేంజ్లో అన్ని రకాల వస్త్రాలు లభిస్తాయి. అంటే ఫ్యాషన్ అన్నది ఇప్పుడు బాగా ఎక్కువైంది. ఆ ఫ్యాషన్ తగ్గట్టుగా మేము ప్రతి ఒక్కరిని అనుగుణంగా ఆలోచించుతూ ప్రత్యేకమైన డిజైన్లు, అలాగే రెడీమేడ్ వస్త్రాలు కానీ, అలాగే చిన్నపిల్లల వేరు కానీ, అలాగే హ్యాండ్లూమ్ శారీస్, అలాగే పట్టు చీరలు మా దగ్గర ప్రత్యేకంగా డిజైన్ తయారు చేయించడం జరుగుతుంది. దాంతోపాటు వెరైటీలు, అలాగే ప్యూర్ సిల్క్ అన్ని రకాల సామాన్యుల నుండి అన్ని తరగతుల వారికి వస్త్రాలు ఈజీ పాకెట్ ఫ్రెండ్లీ రేట్తో మంచి రేట్లు దొరుకుతాయి. క్వాలిటీ కూడా మీకు మంచి క్వాలిటీ, అలాగే రీజనబుల్ ప్రైస్, అలాగే రేంజ్ చాలా ఇరివిగా మంచి రేంజ్ వస్త్రాలన్నీ లభించడం జరుగుతుంది.